ప్రారంభోత్సవానికి వెంకటరెడ్డి ఈ రాష్ట్ర మంత్రి, తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభోత్సవానికి వచ్చారు. కానీ అనేక అబద్ధాలాడి రెడ్డి గతంలో కేసీఆర్ గారు నల్లగొండ జిల్లాలో ఒక అద్భుతమైనటువంటి పవర్ ప్రాజెక్టు 30,000 కోట్లతోనే ఆనాడు విద్యుత్ ఉత్పత్తి చేయాలని పెడితే ఆనాడు కమిషన్ల కోసం కమిషన్లు వస్తాయని చెప్పి బెదిరింపు చేసి అసలు పవర్ ప్రాజెక్టే వద్దన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిన్న మరి ముఖ్యమంత్రితోని గాల్లో నాలుగు చెక్కలు తిరిగి సిగ్గు లేకుండా మరి మాకు పుట్టినటువంటి బిడ్డను నిన్న మీరు ఎత్తుకొని ముద్దాడి పవర్ ప్రాజెక్టును ప్రారంభోత్సవం చేసి, కానీ అది ఎందుకోసం చేసిండ్రు? ఇక్కడ ఉన్నటువంటి జిల్లా యంత్రాంగం కోసం, జిల్లా ప్రజల కోసం విద్యుత్ ఉత్పత్తి చేయడానికి చేసినటువంటి ప్రాజెక్టు. కానీ ఆనాడు జగదీశ్వర్ రెడ్డి గారు ఆనాడు మంత్రిగా ఉండి ఆ పవర్ ప్రాజెక్టు కోసం అనేక అహర్నిశలు కష్టపడితే నువ్వు కమిషన్ల కోసం ఈ ప్రాజెక్టు తెస్తున్నావు, ఈ ప్రాజెక్టు వద్దే వద్దు, మా పార్టీ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను మాత్రం ససేమిరా ఒప్పుకోను, ఈ ప్రాజెక్టుకు అడ్డం పడతా, ప్రాజెక్టు కానీ అని చెప్పిండు. అయినప్పటికీ అంటే అట్లా చెప్తే ఏమన్నా కమిషన్ ఇస్తారేమని చెప్పి ఆయన ఉన్నదంతా కమిషన్ల కోసమే కాబట్టి అయినప్పటికీ ఆ పవర్ ప్రాజెక్టును పూర్తి చేసిండ్రు. ఇవాళ ఏమనుకొచ్చిండ్రు, ఒక 1% 2% ఖాళీ ఉండే వాళ్ళు ఓపెన్ చేయకుండా వదిలిపెట్టినటువంటి ప్రాజెక్టు నిన్న ప్రారంభించిండ్రు. ఆ ప్రారంభించినప్పుడు కనీసం విజ్ఞతతోని ఒక్క మాట కూడా రేవంత్ రెడ్డి కేసీఆర్ గారు 30,000 కోట్లతోని నల్లగొండ జిల్లాకు ప్రాజెక్టు కట్టిండనే మాట ఒక్క మాట కూడా చెప్పలేదు. అంటే మరి ప్రజలకైతే తెలుసు, నల్లగొండ జిల్లా ప్రజలకు తెలుసు, యావత్తు తెలంగాణ ప్రజలకు తెలుసు, యాదాద్రి ప్లాంట్ పవర్ ప్లాంట్ ను అద్భుతంగా ఇక్కడ ప్రజల కోసం నిర్మించింది. ఆనాడు ఏమన్నారు, ఈ పవర్ ప్రాజెక్ట్ వద్దన్నారు. ఇవాళ కేసీఆర్ ఫామ్ హౌస్ కో లేకుంటే బీఆర్ఎస్ భవన్ కో ఆ పవర్ ప్రాజెక్టు ఉత్పత్తి చేసింది పోతుందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ నల్లగొండ జిల్లా ప్రజలకు, యావత్తు తెలంగాణ ప్రజలకు ఉత్పత్తి కోసం పెట్టినటువంటి ప్రాజెక్టు ప్రజలు గమనిస్తా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అదే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రతి ఒక్కసారి చెప్తా ఉన్నాడు, ఏమంటున్నాడు, అసలు తెలంగాణ వెలిగిపోతా ఉంది, ఒక్క సంవత్సరంలో నేను అద్భుతమైనటువంటి విజయాలు సాధించిన అని చెప్పి చెప్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా నేరుగా, ఈ సంవత్సరంలో 85,000 కోట్ల రూపాయల అప్పు చేసింది తప్ప అప్పు చేసి ఏదైనా ఒక ప్రాజెక్టు తెచ్చిందా నేను అడుగుతా ఉన్నా. ఆనాడు కేసీఆర్ గారు అనేక సందర్భాల్లో అప్పు తెచ్చిండు, అప్పుల పాలైంది అని చెప్పి చెప్పినా ఆనాడు కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు తెచ్చిండు. ఇవాళ ఈ జిల్లాకు వచ్చేటువంటి మల్లన్న సాగర్ నిర్మించింది కేసీఆర్ గారే. ఆయన పుణ్యాన్నే ఇవాళ మల్లన్న సాగర్ నుంచి వెళ్ళి కొండ పోచమ్మ గాని, కింద బస్వాపూర్ గాని, అక్కడ ఉన్నటువంటి ఆలేరు భువనగిరి నియోజకవర్గాలకు నీళ్లు వస్తున్నాయంటే ఆనాడు నిర్మించినటువంటి ప్రాజెక్టు పుణ్యమే అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.